సరిహద్దులో 9 దేశాలు ఉన్నాయి. దాదాపు 1400 కిలోమీటర్ల ఉమ్మడి సరిహద్దు రేఖ ఉంది. దాని నుంచి 100 కిలోమీటర్ల లోపల ఉన్న భూభాగం అంతా కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క అధీనంలోకి వెళ్తా ఉంది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని సంప్రదించకుండానే, అటవీ సంఘాలని, గ్రామ సభల్ని వీళ్ళెవరిని సంప్రదించకుండానే తాను మైనింగ్ కానీ, పరిశ్రమలకు కానీ, ఎకో టూరిజం కానీ, ఎవరికైనా కానీ ఇచ్చేసేటటువంటి అధికారాన్ని దాంట్లో తీసుకున్నారు. చాలా దుర్మార్గంగా. మరి ఆ అడవుల్లో ఉన్నటువంటి బొగ్గు, ఇనుము, అట్లాగే బాక్సైట్, ఈ మినరల్స్ వీటన్నిటిని కూడా ఎక్స్ట్రాక్ట్ చేసుకునే దానికి పెద్ద పెద్ద కంపెనీలకి పర్మిషన్ ఇచ్చేదానికోసం చేస్తున్నారు. దాంట్లో భాగమే ఇప్పుడు ఇది చేస్తా ఉన్నాయి. చేసేదాన్ని మేము ఆటంకపరచడం కాదు, తప్పంటలా. కానీ అదే సమయంలో ఆ అడవుల్లో ఉంటా ఉన్నటువంటి ఆ గిరిజనులకి కనీసం వాళ్ళ ఊరికి వెళ్ళే దారు, వాళ్ళ గూడానికి వెళ్ళేటటువంటి ఒక మోటార్ సైకిల్ అయినా వెళ్ళే దారి ఉండాలి కదా, అభివృద్ధి చెయ్యాలి కదా. వాళ్ళు ఎవరైనా ప్రసవించాల్సిన మనిషి హాస్పిటల్ తీసుకెళ్లాల్సి వస్తే డోలీ కట్టి తీసుకెళ్లాల్సిన దయనీయమైన పరిస్థితులు జరుగుతున్నాయి కదా. మనం చూస్తున్నాం కదా, కొన్ని కొన్ని సందర్భాల్లో వారు ఒక మనిషి చనిపోతే తల మీద పెట్టుకుని భర్త కొన్ని కిలోమీటర్లు కిలోమీటర్లు వెళ్ళారు అని చెప్పి పేపర్లో చదువుతూ ఉంటే గుండె పట్టుకుని పిండినట్టు అవుతుంది. 75 సంవత్సరాల తర్వాత ఆ అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నటువంటి ఆ వర్గాలకి ఎంతో కొంత మేలు చేయకుండా ఇప్పుడు ఈ జరిగే ఈ బ్రహ్మాండమైన రోడ్లు 100 కిలోమీటర్ల స్పీడ్లు, 120 కిలోమీటర్ల స్పీడ్లో వెళ్ళే రోడ్లు ఎవరి కోసం? వేదాంత వాడు బాక్సైట్కో, అదాని వాడి బొగ్గు కోసం, లేకపోతే ఇంకొకటి గనులు కట్టబెట్టడానికో తప్ప ఆ ప్రజలను ఉద్ధరించడానికి కాదు. హైడ్రో ప్రాజెక్టులు కూడా ఇవాళ సోలార్ పవర్ వచ్చిన తర్వాత ఇక్కడ అవి పెట్టాల్సినంత అవసరము లేదు వాస్తవంగా. దానివల్ల దాని కింద ఉన్నటువంటి కొంతమంది చిన్న చిన్న పొలాలు చేసుకునే వాళ్ళకు కూడా ఆటంకాలు కలిగే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అవి చేస్తే చేశారు, కానీ లోగడ ఉన్న చట్టాల ప్రకారంగా ఆ గిరిజనులకి, ఆ ఆదివాసీలకి, ఆ అడవులలో ఉన్న వాళ్ళకి ఆటల్లో ఉన్న ప్రకారంగా, ఆ హక్కుల ప్రకారంగా మీరు చేయాల్సిన నష్టపరిహారం కానీ ఇతర రక్షణలు కానీ కొనసాగించి చేయండి అభివృద్ధి అనేది మా డిమాండ్. అందుకనే ఆ చట్టాన్ని 2023 చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రణాళికలో కూడా పేర్కోవడం జరిగింది, ఇండియా కూటమిలో పేర్కోవడం జరిగింది. అది విభజించబడి 10 సంవత్సరాలు దాటిపోతూ ఉంది.
విభజన సమయంలో పార్లమెంట్లో స్పష్టంగా విభజించబడినటువంటి Andhrapradesh భవిష్యత్తులో అభివృద్ధి చెందేదానికి వరకు విభజన హామీలని విభజన చట్టంలో పొందుపరచడం జరిగింది. అందులో ప్రధానంగా రాష్ట్రానికి 5 సంవత్సరాల పాటు ప్రత్యేక హోదా ఇస్తామని కల్పించబడుతుందని, అట్లాగే వెనుకబడినటువంటి ఉత్తరాంధ్ర ప్రాంతం నిత్యం కరువుతో బాధపడేటటువంటి రాయలసీమ ప్రాంతాన్ని అభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయించబడతాయని, అట్లాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేయబడినటువంటి అనేక సంస్థలను వాటిని రెండు రాష్ట్రాల మధ్యన పంపిణీ చేస్తామని, అట్లాగే పోలవరం మల్టీపర్పస్ ప్రాజెక్టుని జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించడమే కాకుండా ఆ జాతీయ ప్రాజెక్టు అనుమతుల దగ్గర నుంచి అన్ని విధాలా కూడా కేంద్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుని పూర్తి చేస్తుందని, అట్లాగే రాష్ట్రంలో ఒక మేజర్ పోర్టు నిర్మాణము జరుగుతుందని, అట్లాగే ఒక గిరిజన యూనివర్సిటీ ఏర్పాటు అవుతుందని, విశాఖపట్నంలో రైల్వే జోన్ ఏర్పాటు అవుతుందని, ఇట్లా అనేకమైనటువంటి వాగ్దానాలను చేయటం జరిగింది. రాష్ట్రానికి అమరావతి రాజధానిని అన్ని విధాలా ఢిల్లీని మించిన రాజధానిగా అభివృద్ధి చేస్తామని ఎన్నికలకు ముందు 2014లో నరేంద్ర మోడీ గారు ప్రకటించడం జరిగింది. కానీ ఎన్నికలు అయిన తర్వాత ప్రత్యేక హోదా ఇవ్వటం కాదని చెప్పి, ఇక సాధ్యపడదని చెప్పి స్పష్టంగా చెప్పేశారు. అట్లాగే కలహాండి, బోలంగీర్, బుందేల్ఖండ్ ప్రాంతాలకి గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇచ్చిన విధంగా కొన్ని వేల కోట్ల రూపాయల నిధులు ఉత్తరాంధ్రకి, రాయలసీమకి ఇవ్వకపోగా పంపినటువంటి 270 కోట్ల రూపాయలని మళ్ళీ వెనక్కి తీసుకున్నటువంటి పరిస్థితి కూడా జరిగింది. అట్లాగే పోలవరం ప్రాజెక్టుకి కాంగ్రెస్ గవర్నమెంట్లో మన్మోహన్ సింగ్ గారి క్యాబినెట్లో జాతీయ ప్రాజెక్టు చాలా భారీ ప్రాజెక్టు కాబట్టి అది పూర్తయ్యేటప్పటికీ కొన్ని సంవత్సరాలు పడుతుంది కాబట్టి ఆ లోపల నిర్మాణ వ్యయం పెరుగుతుంది కాబట్టి ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది భారం పడకుండా కేంద్ర ప్రభుత్వమే ఆ భారాన్ని తీసుకుని పూర్తి చేస్తుంది అనేటటువంటి విషయాన్ని కూడా కేబినెట్ సమావేశంలో స్పష్టంగా తీర్మానించడం జరిగింది. కానీ మోడీ గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము 2014 నాటికి ఆ ప్రాజెక్టు వ్యయంలో ఇరిగేషన్ కాంపోనెంట్ ఖర్చు ఎంతో అంతవరకే ఇస్తాము తప్ప దానిపైన ఒక్క రూపాయి కూడా అదనంగా భరించము అని చెప్పి కేబినెట్లో తీర్మానం చేయటం కూడా జరిగింది. అట్లాగే ఏది కూడా ఒక్కటి కూడా రైల్వే జోన్ దగ్గర నుంచి ఏది కూడా అమలు చేయలే. అమలు చేయనటువంటి పరిస్థితులలో మొట్టమొదట్లో 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో బీజేపీ మంత్రి ఉన్నాడు. కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ తరఫున ఇద్దరు సీఎం రమేష్ అట్లాగే అశోక్ గజపతి రాజు గారు ఇద్దరు మంత్రులుగా ఉండి కూడా మన రాష్ట్రానికి ఇంత అన్యాయాన్ని మోడీ గవర్నమెంట్ చేస్తూ ఉండా, ద్రోహం చేస్తూ ఉండా, దాన్ని ఇదేమిటి మీరు చాలా తప్పు చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్కి మీరు న్యాయం చేయాలని గట్టిగా నిగదీసి అడగటం లేకుండా ప్రత్యేక ప్యాకేజీకి ఆమోదం తెలిపినటువంటి పరిస్థితి ఆనాడు జరిగింది. ఆ తర్వాత ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మీరు పార్లమెంట్ మెంబర్ని గణనీయంగా గెలిపించండి, నేను అంటే ఆయన ఢిల్లీలో మోడీ గారి బొడ్డు చేసి నిలబెట్టి రాష్ట్రానికి ప్రత్యేక హోదా లాక్కొస్తాను అని చెప్పి చాలా పర్యాయాలు ఘనంగా మాట్లాడాడు. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత అంతకుముందు పులిలాగా మాట్లాడిన మనిషి పిల్లిలాగా వ్యవహరించడం జరిగింది. ఎన్ని పర్యాయాలు ఢిల్లీ వెళ్ళినా ఆయన సొంత ఇబ్బందులు వాళ్ళ కుటుంబానికి సంబంధించినవే మాట్లాడుకోవటం తప్ప మన రాష్ట్ర ప్రజానీకానికి సంబంధించి కానీ రాష్ట్ర అభివృద్ధికి రాష్ట్ర సమస్యల పరిష్కారానికి కానీ దోహదపడేది ఏది కూడా చేయనటువంటి పరిస్థితి జరిగింది. దాని మూలాన ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధికి నోచుకోకుండా గతంలో భారతదేశం మొత్తం మీద బాగా అభివృద్ధి చెందుతూ ఉన్న 2-3 రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కూడా ఒకటిగా ఉండేది. అటువంటి ఈరోజు అట్టడుగు స్థాయిలోకి వెళ్ళిపోయాం. నిరుద్యోగం తాండవిస్తూ ఉంది, రైతులకు సరైనటువంటి ధరలు లేవు, రుణమాఫీలు చేయకపోవడం వలన రైతులు ఆత్మహత్యలు కూడగడుతున్నారు. అట్లాగే అనేకమైనటువంటి సమస్యలు మీకు తెలియనటువంటి కాదు. పత్రికా రంగంలో ఉన్న మీరు అంగన్వాడీలు కూడా అనేక నెలల పాటు వాళ్ళు ఉద్యమం చేసుకోవాల్సి వచ్చింది. పెన్షనర్లు ఉద్యమాలు చేసుకోవాల్సిన పరిస్థితులు జరిగినాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు మే 13వ తారీఖు మన రాష్ట్ర శాసనసభకి, భారత పార్లమెంటుకు కూడా ఒకే పర్యాయం ఎన్నిక జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ఎన్నికలు ప్రజలు చైతన్యవంతులై మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మన ప్రజలకి మెరుగైనటువంటి అభివృద్ధిని సాధించడం కోసం ప్రత్యేక హోదా తప్పనిసరిగా తెచ్చుకునేందుకు, తద్వారా చేకూరేటటువంటి కొన్ని ఆర్థిక ఫైనాన్షియల్ ఇన్సెంటివ్స్, అటువంటి వాటితో రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి జరిగి ప్రజలకు ఉపాధి అవకాశాలు మెరుగయ్యేదానికి కానీ అటువంటి వాటి కొరకు తప్పనిసరిగా కృషి చేయవలసినటువంటి అవసరం ఉంది. ఆ సందర్భంగా ఇండియా కూటమి బలపరిచినటువంటి సిపిఎం, సిపిఐ, ఆమ్ ఆద్మీ పార్టీ క్యాండిడేట్ని గెలిపించుకుని రాష్ట్రంలోనూ ఇండియా కూటమి ప్రభుత్వాన్ని, కేంద్రంలో నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెదించి ఇండియా కూటమి నాయకత్వాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ ఇండియా కూటమిలో ప్రధాన భాగస్వామి అయినటువంటి భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ చాలా తన ఎన్నికల ప్రణాళికలో రైతుల సమస్యల గురించి ప్రత్యేకంగా అనేక సంవత్సరాలుగా రైతుల గిట్టుబాటు ధర కోసం సమగ్ర పంటల ఉత్పత్తి వ్యయానికి డాక్టర్ ఎంఎస్ సోమనాథన్ గారు సూచించినట్లుగా, సిఫార్సు చేసినట్లుగా 50% కలిపి C2 + 50% చట్టబద్ధ కనీస మద్దతు ధర ఇవ్వాలని, అట్లాగే ప్రకృతి వైపరీత్యాల వలన రైతులు పంటలు నష్టపోయి బ్యాంకుల రుణాలు తీర్చలేని పరిస్థితులలో బకాయిలు పడినటువంటి నేపథ్యంలో ఒక్క పర్యాయం రైతు రుణమాఫీ చెయ్యాలని, కేరళ రాష్ట్రంలో ఉన్నట్టుగా రైతు రుణ ఉపశమన చట్టం చెయ్యాలని, అట్లాగే కార్మిక వర్గం అనేక దశాబ్దాలుగా సంఘటితమైన శక్తితో పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక హక్కులు, కార్మిక చట్టాలను తుంగలో తొక్కి 4 లేబర్ కోడ్లని ప్రవేశపెట్టి కార్మికుల యొక్క హక్కులు హరించడమే కాకుండా వాళ్ళు సంఘాలు ఏర్పాటు చేసుకునేదానికి కానీ, వాళ్ళ పని గంటల విషయంలో కానీ, అట్లాగే పనిచేసే ప్రదేశంలో ఉండవలసిన కనీసమైన కొన్ని రక్షణలు, సౌకర్యాలు, వీటన్నిటికీ మంగళం పోయి పారిశ్రామిక వర్గాలకు లాభం చేకూర్చేటటువంటి విధానాలు అవలంబించినటువంటి పరిస్థితులలో వాళ్ళకి న్యాయం చేయటానికి కానీ, అట్లాగే కేంద్ర ప్రభుత్వం మోడీ గారు 2014 ఎన్నికలకు ముందు ఏటా 2 కోట్ల మందికి ఉద్యోగాలు కల్పిస్తాము అని వాగ్దానం చేసి ఈ 10 ఏళ్లలో 20 కోట్ల ఉద్యోగాలు కల్పించడం సంగతి దేవుడు ఎరుగు. ఉన్న ఉద్యోగాలు అనేక లక్షలాది ఉద్యోగాలు ఓడగొట్టినటువంటి పరిస్థితి జరగడమే కాకుండా కేంద్ర ప్రభుత్వంలో కానీ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలలో కానీ శాంక్షన్ పోస్టులు భర్తీ కాకుండా ఉన్నాయి 30 లక్షల పోస్టులు అట్లాగే ఖాళీగా పెట్టినటువంటి పరిస్థితులలో ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మొదటి సంవత్సరంలోనే ఈ 30 లక్షలుగా ఖాళీగా ఉంచినటువంటి పోస్టుల్ని భర్తీ చేస్తామనేటటువంటి వాగ్దానం ఇవ్వటం కానీ, అట్లాగే మహిళలకి 50% రిజర్వేషన్ సౌకర్యాన్ని అమలు చేయటమే కాకుండా అంగన్వాడీ, ఆశ, అట్లాగే మధ్యాహ్నం భోజన పథకాల్లో పనిచేసే మహిళా సోదరీమణులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి పైకమ్మానికి తోడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి అమౌంట్ని రెట్టింపు చేస్తామని చెప్పి చేసినటువంటి వాగ్దానం కానీ, ఇవన్నీ కూడా ప్రజలకి ఎంతో మేలు చేకూర్చేటటువంటి అంశాలు కాబట్టి ప్రత్యేకించి కేంద్రంలో అక్కడ ఏర్పడబోయే ప్రభుత్వానికి ఇక్కడ మన రాష్ట్రంలో ఈ ఎలక్షన్లో వైకాపా క్యాండిడేట్స్ని గెలిపించినా అక్కడికి వెళ్ళి మోడీ జిందాబాద్ అనే పరిస్థితి. అట్లాగే ఇక్కడ ఆల్రెడీ పొత్తే పెట్టుకున్నారు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీతో. సో ఇక్కడ వీళ్ళిద్దరూ పోటీలు, తిట్టుకోవటాలు, రోజు విమర్శలు చేసుకోవటము ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఢిల్లీ వెళ్ళేటప్పటికీ ఇద్దరు నేను ముందంటే నేను ముందని చెప్పి నరేంద్ర మోడీ బూట్లు పాలిష్ చేస్తా ఉన్న పరిస్థితులు జరుగుతూ ఉన్న నేపథ్యంలో అందువలన వాళ్ళకు ఓటు వేయమాకండి. కాంగ్రెస్ పార్టీకి, సిపిఎం పార్టీకి, సిపిఐ పార్టీకి, ఆమ్ ఆద్మీ పార్టీ క్యాండిడేట్లు వేసి గెలిపించి కేంద్రంలో అక్కడ ఇండియా కూటమి ప్రభుత్వాన్ని, ఇక్కడ ఇండియా కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవాలి. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండగా అప్పుడు లెఫ్ట్ పార్టీ కూడా అందులో భాగస్వాములుగా కామన్ మినిమం ప్రోగ్రాం పెట్టుకుని వాటిని అమలు చేసే పరిస్థితి జరిగింది. ప్రజలకి మేలు చేసే ఎన్నో చట్టాలు, ఆహార భద్రతా చట్టం, Right to Information Act, Consumer Protection Act, 2013 భూసేకరణ చట్టం, Mahatma Gandhi National Rural Employment Guarantee పథకం, లోక్పాల్, ఇట్లా అనేకమైనటువంటి ప్రజలకి మేలు చేసే చట్టాలను తీసుకొచ్చిన చరిత్ర గతంలో ఉంది. అట్లాగే ఇప్పుడు కూడా మళ్ళీ లెఫ్ట్ పార్టీలు కాంగ్రెస్ పార్టీ కలిసి ఇండియా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తే నేను ఇందాక చెప్పినటువంటి ప్రజలకి సంబంధించిన మంచి కార్యక్రమాలన్నీ అమలు చేసి మన రాష్ట్రము అభివృద్ధి అవటానికి, అట్లాగే ఈ దేశం కూడా అభివృద్ధి అవటానికి ఆస్కారం ఉంటుంది. అట్లాగే భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నాయకత్వంలో భారతదేశంలో మనకి మనం ప్రసాదించుకున్న భారత రాజ్యాంగంలో ఇవాళ ప్రజలకి ప్రసాదించబడినటువంటి స్వేచ్ఛ స్వాతంత్రాలు, అట్లాగే పత్రికా స్వాతంత్రం, అట్లాగే ఆదేశిక సూత్రాలు, అంటే ప్రజల సహజ వనరుల్ని దేశ ప్రజలందరి యొక్క సౌభాగ్యం కోసం, అభివృద్ధి కోసం వినియోగించాలి తప్ప ఇవన్నీ కూడా కొద్ది మంది చేతులలో కేంద్రీకృతం కాకూడదు అని చెప్పి ఖచ్చితంగా ఆదేశిక సూత్రాల్లో ఉంటే దానికి భిన్నంగా ఈ రోజున మోడీ గవర్నమెంట్ మొత్తం ఎయిర్పోర్ట్లు, సీపోర్ట్లు, రైల్వే లైన్లు, జాతీయ రహదారులు, గనులు అన్నీ కూడా అదానీలకి, అంబానీలకి, ప్రైవేట్ వాళ్ళకి కట్టబడతా ఉన్నటువంటి పరిస్థితి జరుగుతూ ఉండటమే కాకుండా పేద ప్రజల మీద భారాలు, పన్నుల మీద పన్నులు వేస్తూ, కోటీశ్వర్లకు మాత్రం పన్నుల రాయితీ ఇస్తూ వాళ్ళ సంపద విపరీతంగా పెరిగేదానికి దారి చేస్తూ ఉంటే పేదరికం పెరుగుతా, ఆకలితో అలమటించే వాళ్ళ యొక్క సంఖ్య పెరుగుతూ ఉన్న పరిస్థితులు ఈనాడు మన దేశంలో జరుగుతూ ఉంటే దీనిని ఆపి స్వాతంత్ర ఫలాలు యావత్ ప్రజానీకానికి అందేటట్టుగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. కులం, మతం, ప్రాంతం, ధనిక, పేద తారతమ్యం లేకుండా మనందరం కూడా భారతీయులు, మనందరం అన్నదమ్ములం, మనందరం కూడా శాంతియుతంగా సహోదరులుగా మెలగాల్సిన అవసరం ఉంది అనే భావనని తెంపేసేసి మతాల మధ్య చిచ్చు పెట్టేసేసి ఇవాళ మెజారిటీ ప్రజల ఓట్లతో హిందుత్వ భావాన్ని వెగులుకొల్పి ఓట్లు పొంది అధికారంలో కొనసాగాలనే దుష్ట చింతనతో ఈ రోజున మోడీ బీజేపీ పనిచేస్తూ ఉంది. నిస్సిగ్గుగా పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్న పరిస్థితులు చూస్తున్నాం. క్రమేపీ తన మాటల్ని ప్రజలు విశ్వసించటం లేదు. ప్రజలు తన యొక్క అప్రకటిత ఎమర్జెన్సీని అమలు చేస్తూ ఉన్న విధానాన్ని ప్రజలు తిరస్కరిస్తున్నారు. అది మొదటి పోలింగ్లో, రెండో పోలింగ్లో కూడా అర్థం అవ్వటం మూలానే ప్రధానమంత్రికి తగనటువంటి విధంగా హేయమైనటువంటి నీచమైనటువంటి రీతిలో ఆయన కాంగ్రెస్ పార్టీని విమర్శించడం కానీ, ముస్లిం మైనార్టీల పట్ల చేసే వ్యాఖ్యలు కానీ, ఇవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. దానికి తప్పనిసరిగా నరేంద్ర మోడీకి, బీజేపీకి బుద్ధి చెప్పి గద్దె దించి ఈ దేశంలో ఆ మత సామరస్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సందర్భంగానే మేము కొంతమందిని సివిల్ సొసైటీ కార్యకర్తలను, భారత బచావో, అట్లాగే ఇంకా కొన్ని ఇతర సంస్థల వారు, అట్లాగే వామపక్షాలు, ఆమ్ ఆద్మీ పార్టీ, ఇట్లా ఈ దేశ హితం కోరేవాళ్ళు, మన రాష్ట్ర అభివృద్ధికి కోరేటటువంటి మన రాష్ట్రంలో ఈ ప్రత్యేక హోదా సాధన సమితి కానీ మేమందరం కలిసి ఒక పర్యటన పెట్టుకుని ఈ బీజేపీ పోటీ చేస్తూ ఉన్న 6 నియోజకవర్గాల్లోనూ కూడా బీజేపీని ఓడించండి, ఆ బీజేపీకి మద్దతు ఇస్తామన్నటువంటి తెలుగుదేశం కూటమి కానీ అట్లాగే వైకాపా కానీ ఈ వీటికి ఓటు ఇవ్వకండి, ఇండియా కూటమి అట్లాగే సిపిఎం సిపిఐ అభ్యర్థులు గెలిపించడాన్ని ప్రజలకు విజ్ఞప్తి చేయాలని వచ్చాం. దాంట్లో భాగంగానే మిమ్మల్ని కలిసాం. మిమ్మల్ని కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు. Thank you.